అందరికీ నమస్కారం. జూన్లో పౌర్ణమి ఎప్పుడు వస్తుంది, అరుణాచల్ టెంపుల్కి ఎలా వెళ్ళాలి, స్వామివారిని ఎలా దర్శించుకోవాలి, రిటర్న్ ఎలా రావాలో ఈ వీడియోలో చూసే ముందు మన ఛానల్ని please like, share and subscribe the channel. జూన్లో జ్యేష్ఠ పౌర్ణమి జూన్ 10వ తేదీ ఉదయం 11:35 స్టార్ట్ అయ్యి తర్వాత రోజు జూన్ 11వ తేదీ మధ్యాహ్నం 1:13 పూర్తవుతుంది. జూన్లో జ్యేష్ఠ పౌర్ణమి నాడు విశాఖపట్నం నుండి తిరువన్నామలై అరుణాచలంకు డైరెక్ట్గా ట్రైన్ కలదు. రిటర్న్ ట్రైన్ లేదు. రిటర్న్ కాట్పాడికి వచ్చి కాట్పాడి నుండి విశాఖపట్నం చేరుకోవచ్చును. జ్యేష్ఠ పౌర్ణమి నాడు విశాఖపట్నం నుండి జూన్ 9న train number 12867 Puducherry super fast express మధ్యాహ్నం 1:10 బయలుదేరి తర్వాత రోజు జూన్ 10 తెల్లవారుజామున 5:40 చేరును. రైల్వే స్టేషన్ చేరుకున్న తర్వాత అక్కడ కొంచెం సేపు రెస్ట్ తీసుకోవాలను. తిరువన్నామలై అరుణాచలం యొక్క రైల్వే స్టేషన్ చేరుకున్న తర్వాత మీరు ఏదైనా రూమ్ బుక్ చేసుకున్నచో అక్కడ నుండి బై వాక్ లేదా బై ఆటో తీసుకుని రూమ్ కు వెళ్ళవలను. రూమ్ కు వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అవ్వలను. ఫ్రెష్ అయిన తర్వాత టెంపుల్ యొక్క రాజగోపురం దగ్గరకు చేరుకోవలను. మీరు ఒకవేళ ఏదైనా రూమ్ బుక్ చేయలేనిచో తిరువన్నామలై అరుణాచలం యొక్క రైల్వే స్టేషన్ చేరుకుని అక్కడ నుండి బై వాక్ లేదా బై ఆటో తీసుకొని అరుణాచలం టెంపుల్ యొక్క రాజగోపురం దగ్గరకు చేరుకోవలను. అక్కడ స్నానపు గదులు ఉన్నవి. అక్కడ ప్రతి మనిషికి 20 రూపాయలు ఛార్జ్ చేస్తారు. స్నానం చేసిన తర్వాత లగేజీ మరియు చెప్పులు భద్రపరచుటకు షాపులు కలవు. షాపులో ప్రతి లగేజీకి 10 రూపాయలు, ఒక జత చెప్పులకు 10 రూపాయలు ఛార్జ్ చేస్తారు. మీరు లగేజీ మరియు చెప్పులు భద్రపరుచుకుని అక్కడ నుండి టెంపుల్ యొక్క రాజగోపురం దగ్గరకు చేరుకోవాలను. టెంపుల్ యొక్క రాజగోపురం దగ్గర వినాయక స్వామి ఆలయం ఉన్నది. వినాయక స్వామికి GIRI PRADIKSHINA దిగ్విజయంగా పూర్తి చేయాలని, ఎటువంటి ఆటంకం కలగకుండా ఉండాలని వినాయక స్వామికి దండం పెట్టుకుని అక్కడ నుంచి GIRI PRADIKSHINA స్టార్ట్ చేయాలను. ఇప్పుడు ఎండాకాలం పూర్తి కావస్తున్నది కాబట్టి ఎండ ఉన్నచో ఎండ తీవ్రతకు GIRI PRADIKSHINA చేయలేము. కాబట్టి సాయంత్రం 5 తర్వాత స్టార్ట్ చేసుకోవాలను. ఒకవేళ వర్షం ఉన్నచో రెయిన్ కోట్లు తగిన జాగ్రత్తలు తీసుకోవాలను. వర్షం ఉన్నచో రెయిన్ కోట్లు వేసుకొని వినాయక స్వామి యొక్క దండం పెట్టుకుని అక్కడ నుంచి GIRI PRADIKSHINA స్టార్ట్ చేయాలను. GIRI PRADIKSHINA టోటల్ గా 14 కిలోమీటర్లు ఉంటుంది. GIRI PRADIKSHINA స్టార్ట్ చేసిన తర్వాత 3 లేదా 4 కిలోమీటర్ల తర్వాత NITYANANDA SWAMY ASHRAMAM వస్తుంది. ఆశ్రమంలో టిఫిన్ లేదా భోజనం చేసి అక్కడ నుండి మళ్ళీ GIRI PRADIKSHINA స్టార్ట్ చేయాలను. GIRI PRADIKSHINA స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 3 లేదా 4 కిలోమీటర్ల తర్వాత RAMANA MAHARSHI ASHRAMAM వస్తుంది. RAMANA MAHARSHI ASHRAMAM చాలా సుందరంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆశ్రమం సందర్శించి బయటకు వచ్చిన తర్వాత GIRI PRADIKSHINA మళ్ళీ స్టార్ట్ చేసి తిరువన్నామలై అరుణాచలం యొక్క దర్శనమునకు క్యూ లైన్ లో వెళ్ళవలెను. తిరువన్నామలై అరుణాచలం యొక్క స్వామివారిని దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చి అక్కడ కొంచెం సేపు రెస్ట్ తీసుకోవాలను. వైజాగ్ నుండి వచ్చిన భక్తులు త్వరగా దర్శనం అయినచో తిరువన్నామలై రైల్వే స్టేషన్ను జూన్ 11వ తేదీ ఉదయం తెల్లవారుజామున 4 గంటల కల్లా చేరుకోవాలను. జూన్ 11న train number 66034 Tambaram Memo passenger తెల్లవారుజామున 4:20 బయలుదేరి కాట్పాడికి అదే రోజు ఉదయం 6:15 కల్లా చేరును. కాట్పాడి నుండి ట్రైన్ నెంబర్ 12507 అరోనై ఎక్స్ప్రెస్ ఉదయం 7:20 బయలుదేరి అదే రోజు విశాఖపట్నంను రాత్రి 9:30 కల్లా చేరును. విశాఖపట్నం చేరుకున్న తర్వాత ఎవరెవరి గమ్యస్థానాలను వారు చేరుకోవచ్చును. విశాఖపట్నం నుండి తిరువన్నామలై అరుణాచలంకు డైరెక్ట్గా ఎటువంటి బస్సులు లేవు కాబట్టి తిరుపతి చేరుకుని తిరుపతి నుండి అరుణాచలం చేరుకోవచ్చును. ఛానల్లో చెప్పిన ఈ రూట్లో ఎటువంటి ఇబ్బంది ఉన్నా కామెంట్ చేయవలను. Thanks for watching. Subscribe చేయడం మర్చిపోకండి.